రాహుల్ గాంధీకి రోజురోజుకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే భారతీయ జనతా పార్టీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆంధ్రరత్న భవన్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. పార్టీ సీనియర్ నేత గురునాథం, నగర అధ్యక్షుడు నరహరశెట్టి నరసింహారావు మాట్లాడుతూ మోదీ తల్లిని రాహుల్ విమర్శించారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇలాంటి ప్రయత్నాలను కాంగ్రెస్ పార్టీ ముక్త కంఠంతో ఖండిస్తోందన్నారు. నాయకులు ప్రదర్శనగా బయలుదేరగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో మీసాల రాజేశ్వరరావు, ఎస్ఏ అన్సారీ, ఎంఎస్ బేగ్, కండెల వరప్రసాదరావు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ దేశంలో దొంగ ఓట్లతో ప్రధానమంత్రిగా ఎన్నికైన నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ఓటర్ అధికార యాత్ర చేపట్టడంతో భయంతో ఈ రోజున తల్లి అంటే అమ్మ అంటే గౌరవం లేని నరేంద్ర మోడీ వా చనిపోయిన అమ్మను అడ్డు పెట్టుకొని దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారికి పెరుగుతున్న ఆదరణ చూసి ఒక తప్పుడు ప్రచారం చే చేస్తున్నటువంటి సంఘటనని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బీజేపీ తప్పుడు రాజకీయాలని మేము ఖండిస్తున్నాం. రాహుల్ గాంధీ గారు ఎక్కడాగాడా నరేంద్ర మోడీ గారి తల్లిని ఎక్కడాగాడా అసభ్యకరంగా మాట్లాడలేదు. మాట్లాడకపోయినా నరేంద్ర మోడీ గారు వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ తల్లి అంటే గౌరవం లేని మోడీ రాజకీయంగా వాడుకోవటాన్ని మోడీ యొక్క చర్యలను ఖండిస్తూ ఈరోజు విజయవాడ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ బీజేపీ ఈ దేశాన్ని అమ్మేయటమే కాకోకుండా ఈ దేశాన్ని కులాలు మతాలుగా చీలుస్తున్నటువంటి సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజున వాళ్ళ అమ్మని అడ్డు పెట్టుకొని రాహుల్ గాంధీని ఎదుర్కోవాలని చూడటం అనేది అది అవివేకం. ప్రజలంతా గమనిస్తున్నారు. బీజేపీ యొక్క చర్యల్ని ఖండిస్తూ ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది.
విజయవాడ నగర కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారు వారి తల్లిని రాహుల్ గాంధీ గారు దూషించారని చెప్పి ఒక ర్యాలీ తీసి వారి యొక్క దిష్టిబొమ్మని దగ్ధం చేయడానికి ప్రయత్నం చేయటం చాలా హేయమైన చర్య. రాహుల్ గాంధీ గారికి పెరుగుతున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఒక తప్పుడు ప్రచారాన్ని క్రియేట్ చేసి దేశవ్యాప్తంగా దీన్ని నేషనల్ కాల్గా వాళ్ళు ప్రకటించి ప్రతిసాట రాహుల్ గాంధీ గారికి వ్యతిరేకంగా తప్పుడు ప్రచారం చేయటాన్ని విజయవాడ నగర కాంగ్రెస్ కమిటీ తరఫున ఖండిస్తున్నాం.
బీహార్లో నవంబర్ నెలలో ఎన్నికలు జరగబోతున్నాయి. బీహార్లో దాదాపుగా పదహారు రోజులుగా పదమూడు వందల కిలోమీటర్ల దూరం నూట పది రాజ్య నూట పది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని టచ్ చేసిన రాహుల్ గాంధీ గారిని చూసి బీజేపీ నితీష్ కుమార్ ప్రభుత్వం భయపడి ఒక తప్పుడు ఆరోపణ చేసినాయి. అవేంటంటే రాహుల్ గాంధీ గారు వాళ్ళ మోడీ గారి మదర్ని తిట్టారు అని అని స్పోక్స్ పర్సన్ స్పోక్స్ పర్సన్ చెప్పారు. ఇది చాలా తప్పు. ఎప్పుడూ రాహుల్ గాంధీ గారి నోటి నుంచి దుర్భాష రాలేదు. రాకపోయినా కూడా గాల్లోంచి ఒక సృష్టించి వాళ్ళే రాహుల్ గాంధీ గారు అన్నారు అని చెప్పి దాన్ని ప్రచారం చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిలిపించారు, దిష్టి బొమ్మలు తగలబెట్టమని, కోర్టులో కేసులు పెట్టమని, అట్లాగే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టమని. ఇది చాలా దుర్మార్గమైన చర్య. రాహుల్ గాంధీ గారు అలాంటి మాట లేదు. తప్పుడు ప్రచారంతో మీరు అధికారంలోకి వచ్చారు, మీరు బీహార్లో ప్రభుత్వం మీరు అవునన్నా కాదన్నా నవంబర్లో పడిపోవడం ఖాయం. అలాంటి ప్రభుత్వాన్ని ఎలాగైనా సరే అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేస్తూ రాహుల్ గాంధీ మీద దుష్ప్రచారం చేయడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
రాహుల్ గాంధీ గారు గాంధీవాది. ఇవాళ రాహుల్ గాంధీ గారు గాంధీవాది మీద గాడ్సే వాదుల యొక్క దాడిగా దీన్ని మేము అభివర్ణిస్తున్నాం. ఎందుకంటే ఆనాడు మహాత్మా గాంధీని పొట్టన పెట్టుకున్నారు. ఇదే గాడ్సే, ఇదే ఆర్ఎస్ఎస్. ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద కూడా కక్ష కట్టారు. ఇలాంటి తాటాకు చప్పుళ్ళకి భయపడేవాడు కాదు రాహుల్ గాంధీ గారు. ఆయన ముత్తాత ఈ దేశానికి ప్రధాని, వాళ్ళ నాయన ఈ దేశానికి ప్రధాని, వాళ్ళ నాన్నగారి దేశానికి ప్రధాని. ప్రధాని పదం అనేటటువంటి వాళ్ళకి తృణప్రాయం. ఇవాళ రాహుల్ గాంధీ గారి మీద చేసే ఆరోపణలన్నీ కూడా వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం బీహార్లో జరిగే ఎన్నికల్లో రేపు కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఇండియా కూటమికి గెలవబోతున్నది. దాన్ని జీర్ణించుకోలేకే ఇవాళ ఎదురుదాడి చేస్తున్నారు. బలం లేకపోయినా బలం ఉన్నట్టు వాళ్ళు నేల విడిచి స్వామి.
గత గత పదకొండు సంవత్సరాల నుండి ఈ దేశ ప్రజలు మరి బీజేపీని, అట్లాగే నరేంద్ర మోడీని, ఎన్డీఏని కేవలం మతతత్వ వాదాన్ని రేకెత్తించి ప్రజల్ని రెచ్చగొట్టి మాత్రమే గెలుస్తున్నాడని చెప్పేసి ఈ దేశ ప్రజలు భావించారు. కానీ ఓట్లను దొంగతనం చేసుకొని ఎన్నాళ్ళు గెలుస్తున్నాడని చెప్పేసి వాళ్ళ యొక్క దొంగ ముసుగుని మరి రాహుల్ గాంధీ గారు అవలీలగా విప్పేశారు. ఆ బట్టలిప్పి రోడ్డు మీద పడేసేసరికి తట్టుకోలేక ప్రజల యొక్క దృష్టిని మళ్లించటానికి ఈవేళ లేనిపోయిన అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారి మీద. ఏం అనలేదు ఆయన. ఆనందానికి తల్లిని దూషించారని చెప్పేసి దేశవ్యాప్తంగా అడ్డగోలు కార్యక్రమాలకు ఏర్పాటు చేసి మరి ప్రజల యొక్క దృష్టిని మళ్లించడమే ధ్యేయంగా ఇవాళ బీజేపీ ప్రయత్నిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ దీన్ని ఖండిస్తూ ఉంది. మీరు ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎన్ని రకాల ప్రచారాలు చేసుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు ఆపలేరు. రాహుల్ గాంధీని ప్రధాన